ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలి. ఇది BRS సిల్వర్ జూబ్లీ డయాస్ నుంచి కేసీఆర్ ఇచ్చినటువంటి ఒక పిలుపు. ఇది వ్యూహాత్మకంగా BRS అంతర్మదనంలో పడిందా, ఆత్మావలోకనం చేసుకుంటుందా అనే చర్చకు కూడా తావిస్తోంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సమితి అనేది ఒక అస్తిత్వవాద పునాది మీద, ఆత్మాభిమాన ప్రాతిపదిక మీద ఏర్పాటైనటువంటి పార్టీ. 2001లో తెలంగాణ రాష్ట్ర సమితికి నాంది అంకురార్పణ చేసినప్పుడు తెలంగాణ ప్రజల ఘోష, భాష, తెలంగాణ గొంతుకై నిలుస్తామనేటటువంటి ఒక సంకేతంతో ఉద్యమాన్ని రగిలించింది. తెలంగాణ ప్రజలందరినీ కూడా ఒకే గొంతుతోటి ఒకే బాటలోకి తీసుకొచ్చినటువంటి పార్టీగా చరిత్ర సృష్టించింది. రాష్ట్ర సాధనలో కీలకమైనటువంటి పాత్ర కూడా TRS పోషించగలిగింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత 9.5 సంవత్సరాల పైచిలుకు పరిపాలన సాగించింది. కానీ చివరి 2.5 సంవత్సరాల్లోని TRS తీసుకున్నటువంటి నిర్ణయాలు, రకరకాలైనటువంటి రూపాల్లో ఆ పార్టీ మీద వచ్చినటువంటి వాదనలు పార్టీని ప్రజలకు దూరం చేశాయి, తెలంగాణకు దూరం చేశాయి అనే వాదన ఉంది. అందువల్లనే అధికారం కూడా కోల్పోక తప్పనటువంటి ఒక అనివార్యత ఏర్పడింది అనేటటువంటి అంచనాలు ఉన్నాయి. దీనిపైన కేసీఆర్కి గడిచినటువంటి ఏడాది నరకాలంగా, అంటే రాష్ట్రంలో BRS అధికారం కోల్పోయిన తర్వాత అనేక రకాలైనటువంటి వర్గాల నుంచి సమాచారాన్ని సేకరిస్తున్నారు కేసీఆర్. ఆ సందర్భంగా అనేక మంది అసలు BRS ఓటమికి సంబంధించి పెర్ఫార్మెన్స్ పరంగా, అంటే BRS పనితీరు, రాష్ట్రంలో అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రాజెక్టులు కానీ, సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అంశాలు కానీ ప్రధానమైనవి. అంటే సంక్షేమ పథకాల్లో కళ్యాణ లక్ష్మి కావచ్చు, రైతు బంధు కావచ్చు, ఇంటింటికి నల్లా అనేటటువంటి స్కీమ్ కావచ్చు, వీటన్నిటిలోని నిజానికి దేశంలో ఎక్కడా లేనటువంటి కొన్ని స్కీములు ప్రవేశపెట్టడం ద్వారా తెలంగాణలో సంక్షేమానికి, అదే సమయంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక వసతులు, సాగునీరుకు సంబంధించి, కరెంటుకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరిగినాయి. కానీ పనితీరు పరంగా కానీ, ప్రజలకి అందించినటువంటి పథకాల పరంగా కానీ ఎక్కడా వెనకబాటుతనంలో లేకపోయినప్పటికీ పెర్సెప్షన్ చేంజ్ అవ్వడానికి ప్రధానమైనటువంటి కారణం BRS నాయకత్వమే తీసుకున్నటువంటి దుందుడుకు నిర్ణయాలు, పొరపాట్లు, ఇవన్నీ BRS అధికారాన్ని కోల్పోవడానికి ప్రధాన కారణమైనటువంటి అంచనాలు వెలువడ్డాయి. అది ఇప్పటికీ ఒక మేరకు కొంత అవగాహనలోకి వచ్చినట్లుగానే కేసీఆర్ ప్రసంగాన్ని బట్టి అర్థమవుతుంది. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలి అనే ఆయన స్టేట్మెంట్ని చూస్తే కనుక ముఖ్యంగా BRS రెండు వాదనల మీద ఆ పెర్ఫార్మెన్స్ పరంగా ఉండేటటువంటి అడ్వాంటేజ్ని కోల్పోయి డిసడ్వాంటేజ్లో పడిపోయి ప్రతిపక్షంలో కూర్చోక తప్పని అనివార్యత ఏర్పడింది. ఒకటి, కుటుంబం చుట్టూనే అధికారం కేంద్రీకృతం అవుతుంది, పరివారుగా మారిపోయింది ఇది ఈ పార్టీ అనేటటువంటి ఒకటి వాదన. దానిని ఎటు తప్పించుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే అటు కేసీఆర్ అధ్యక్షుడిగా ఉండడం, సర్వం సహా అధినేతగా ఉండడము, కుమారుడు కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండడము, తర్వాత చూస్తే హరీష్ రావు మంత్రిగా, మేనల్లుడు మంత్రిగా ఉండడము, తర్వాత మరో సమీప బంధువైనటువంటి జోగినపల్లి సంతోష్, ఆయన ఒక రకంగా చెప్పాలంటే రాజ్యసభ చివరి వరకు కూడా రాజ్యసభ సభ్యుడిగా ఉండడము, ఇలాగ వీళ్ళ చుట్టూ మాత్రమే, అంటే కేసీఆర్కి ఏదన్నా సందేశం ఇవ్వాలంటే అటు ఎంపీగా ఉండేటటువంటి జోగినపల్లి దగ్గరికన్నా వెళ్ళాలి, లేదంటే హరీష్ దగ్గరికన్నా వెళ్ళాలి, లేదంటే కుమార్తె ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కవిత దగ్గరికన్నా వెళ్ళాలి తప్ప కేసీఆర్ని చేరుకోవడం అనేది కష్టసాధ్యం అనేటటువంటి భావన. వీళ్ళ ఫ్యామిలీకి మాత్రమే బాగుపడిపోతుంది, ఇంకా మిగతా వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు అనేటటువంటి ఒక పెర్సెప్షన్, నేరేషన్ అనేటటువంటి దాన్ని సమర్థవంతంగా ప్రతిపక్షమైనటువంటి అప్పటి ప్రతిపక్షమైనటువంటి కాంగ్రెస్ చేయగలిగింది. అందువల్లనే పార్టీ వైఫల్యం చూడాల్సి వచ్చింది. మరొకటి స్వయంకృత అపరాధం. అంటే ఇది పార్టీకి అంటే ఒక రకంగా చెప్పాలంటే కేసీఆర్ వివిధ సందర్భాల్లో సమర్థించుకునేటటువంటి వాళ్ళు. ఎందుకంటే కేటీఆర్ విదేశాల్లో ఉద్యోగాన్ని వదులుకుని వచ్చేసాడు. ఇక హరీష్ రావు మొదటి నుంచి కూడా పార్టీకి అండగా ఉంటూ వచ్చాడు. భారత జాగృతి సమితి లేదంటే తెలంగాణ జాగృతి ద్వారా మహిళల్లో చైతన్యం కలిగించడానికి, సాంస్కృతికంగా పార్టీకి పునరుజ్జీవం కల్పించడానికి కవిత చాలా కీలకమైనటువంటి బతుకమ్మ ఉత్సవాలు ఇతరత్ర రూపంలో కవిత చాలా కీలక పాత్ర పోషించింది. ఇక తనకి అండాదండగా రకరకాలైనటువంటి రూపాల్లో సహాయం కానీ, తర్వాత ఇతరులతో మాట్లాడే సందర్భంలో కానీ సహాయం కానీ పూర్తి స్థాయి సహాయక పాత్రలో సంతోష్, జోగినపల్లి సంతోష్ వ్యవహరించాడు. అందువల్ల వారి యొక్క పనితీరు, వారి అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని BRS వీళ్ళకి పెద్దపీట వేయాల్సి వచ్చింది తప్ప పరివారం అంటే కుటుంబం అనేటటువంటి ధోరణితో కాదు, వాళ్ళ యొక్క అవసరాలు, వాళ్ళ యొక్క పార్టీలో వారు అందించినటువంటి సేవలను దృష్టిలో పెట్టుకుని వేయగలిగాము అనేటటువంటిది వివిధ సందర్భాల్లో కేసీఆర్, అంటే కేసీఆర్ని నేరుగా ఎవరు ప్రశ్నించకపోయినా తను తాను సమర్థించుకునేటటువంటి ధోరణిలో వివిధ రకాలుగా ఈ వాదనని ఆయన ముందు పెట్టినట్లుగానే గతంలో వార్తలు వెలువడ్డాయి. అయితే ఆ పరివారం అనేటటువంటి ముద్ర కంటే కూడా ప్రధానంగా తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ కోసమే కొట్లాడేటటువంటి టీఆర్ఎస్ని BRS అంటే భారత రాష్ట్ర సమితిగా పేరు మార్చడము, తర్వాత అటు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీకి ప్రత్యామ్నాయంగా మూడో ఫ్రంట్ కూటమి కడతాము, అందుకు గాను భారత రాష్ట్ర సమితి చాలా కీలక పాత్ర పోషిస్తుంది, నాయకత్వ స్థానం వహిస్తుంది అని కారు సారు సర్కారు అంటూ కేంద్రంలోనే 16 సీట్లు తెచ్చుకుని, అంటే తెలంగాణలో 16 సీట్లు ఎంపీ స్థానాలు తెచ్చుకుని కేంద్రంలో సర్కారులో కీలక పాత్ర పోషిస్తారు కేసీఆర్, అవసరమైతే కనుక ప్రధానమంత్రి పదవికే పోటీ పడతారా అనే నేరేషన్ని ఇవ్వడానికి BRS ప్రయత్నించింది. అందుకు ప్రధానంగా మహారాష్ట్ర, కర్ణాటకలో జేడీఎస్తో సంప్రదింపులు, మహారాష్ట్రలో పార్టీ పెడతామనడం, ఆంధ్రాలో కూడా గుంటూరులో కార్యాలయం ప్రారంభించడం, ఢిల్లీలో కార్యాలయం, ఇలాగా రకరకాల రూపంలో పార్టీని విస్తరించేందుకు కేసీఆర్ చాలా ప్రయత్నాలు చేశారు చివరి రెండేళ్లలోని. ఇది బెడిసి కొట్టింది. ఎందుకంటే మన పార్టీ మన గొంతుగా మన ఘోష అనుకుంటూ తెలంగాణ రాష్ట్ర సమితిని గెలిపించి అందలం ఎక్కిస్తే, భారత రాష్ట్ర సమితి అంటూ నాయకుల ఆకాంక్షలు, అంటే కేసీఆర్ ఆకాంక్ష, లేదంటే కేసీఆర్ ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు, అంటే తన తర్వాత నెక్స్ట్ జనరేషన్ అయినటువంటి కేటీఆర్, హరీష్ రావు వీళ్ళకి రాష్ట్ర పాలనా బాధ్యతలు అప్పగించేసి తర్వాత కేంద్రంలో తాను కీలకంగా క్రియాశీలకంగా చక్రం తిప్పాలనుకోవడం, అందువల్ల అలవిమాలినటువంటి అంటే ఆశలు మించినటువంటి నేల విడిచి సాము చేసేటటువంటి ధోరణికి TRS వెళ్ళిపోయింది. అంటే అంచనాలను మించినటువంటి మద్దతు ప్రజల నుంచి రావడంతో ఆ మద్దతుని ఇక పూర్తి స్థాయిలో గ్యారంటీ, అంటే ఒక ఎంపీ చెక్ రాసి ఇచ్చేసినట్లుగా ఇంకా తెలంగాణ అంటేనే TRS BRS తప్ప ఇంకా వేరే పార్టీ లేదు, వీళ్ళని గెలిపించక తప్పదు, ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంకా ఆల్టర్నేటివ్ లేదు అనే ధోరణికి వచ్చేసి TRS నాయకత్వం బీఆర్ఎస్గా పార్టీ పేరు మార్చుకోవడం, ఇతర రాష్ట్రాల్లో విస్తరించేటటువంటి ప్రయత్నాలు, ఢిల్లీలో వ్యూహాత్మకమైనటువంటి చక్రం తిప్పాలనుకోవడము, ఇది జాతీయ పార్టీలకు ప్రత్యామ్నాయం అంటూ చెప్పినప్పటికీ కూడా BRS తనకి అప్పగించినటువంటి బాధ్యత, ప్రజలు తనకి రాష్ట్రాన్ని అప్పగించారు, రాష్ట్ర ప్రయోజనాలకే పరిమితమై ఉండాల్సిన ప్రాంతీయ పార్టీ అస్తిత్వాన్నే వదిలేసుకుంటూ అసలు పేరునే మార్చేసుకుందంటే పూర్తిగా అడ్రస్నే మార్చేసుకున్నట్టుగా ప్రజలు భావించడం వల్లే BRS పేరు మారిన తర్వాత ఆ పెర్సెప్షన్ అంటే ప్రజల్లో ఉండేటటువంటి సైకలాజికల్ ఇంపాక్ట్ అనేటటువంటిది పోయింది. ఆ పార్టీని ఇంటి పార్టీగా ఏదైతే ఆదరించారో ఆ ఆదరణని దూరమైంది. అందువల్లనే 1.5% ఓట్లు అంటే దాదాపు 4.5 లక్షల ఓట్ల తేడాతోటి BRS ఓటమి చవి చూడాల్సి వచ్చింది. అందుకు ప్రధాన కారణము BRS రాష్ట్ర ప్రభుత్వంలో పెర్ఫార్మెన్స్ కానీ ఇతరత్ర కానీ ఏమీ కాదు, కేవలం ప్రజల ఆలోచన ధోరణిలో మార్పు వచ్చేందుకు గాను సైకలాజికల్ ఇంపాక్ట్ పడేలాగా పేరు మార్చుకోవడము, ఇది రాష్ట్రం పరిధులను దాటి ఇతర రాష్ట్రాల్లో కూడా వెళుతోంది. వీళ్ళు అంటే ముఖ్యంగా కేసీఆర్ నమ్మకంతో పార్టీ ఓట్లు వచ్చినాయి, కానీ కేసీఆరే ఢిల్లీకి వెళ్ళిపోతాడు అనేటటువంటి అంచనాకి ఎప్పుడైతే ప్రజలు వచ్చారో దాంతో భారత రాష్ట్ర సమితికి ఆశించిన స్థాయి విజయం రాకపోవడం, ప్రతిపక్షంలోనే కూర్చోక తప్పనటువంటి అనివార్యత ఏర్పడింది. దీనివల్లనే ఓటమి చవి చూశారు అనేటటువంటి అంచనాలు కూడా కేసీఆర్ దాదాపు అంగీకరిస్తున్నారు అంటూ ఆ పార్టీ వర్గాలు చెప్తున్నారు. అందువల్లనే ఎక్కడ కోల్పోయామో అక్కడే వెతుక్కోవాలి. ఎక్కడ అంటే ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో పార్టీకి పట్టు కోల్పోయింది. హైదరాబాదు చుట్టుపక్కల, గ్రేటర్ హైదరాబాదు చుట్టుపక్కల బలపడింది. 19 స్థానాల వరకు ఇక్కడ తెచ్చుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో అంటే 2014లో గ్రామీణ ప్రాంతాలే టీఆర్ఎస్కి ప్రధానమైనటువంటి పట్టుగా నిలిచాయి. అప్పట్లో హైదరాబాదు, గ్రేటర్ హైదరాబాదు చుట్టుపక్కల తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఘన విజయాలు సాధించింది 2014 ఎన్నికల్లో. కానీ గ్రామీణ ప్రాంతాలు కేసీఆర్ని ఆదరించి 63 స్థానాలు ఇచ్చి అధికారంలోకి రావడానికి 2014లో కారణమయ్యాయి. కానీ ఇప్పుడు చూస్తే కనుక ఆ పరిస్థితి తలకిందులైంది. గ్రామీణ ప్రాంతాల్లో TRS, BRS పట్టుకోల్పోయింది. పట్టణ ప్రాంతాలు అంటే హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ ఈ చుట్టుపక్కల పట్టు సాధించగలిగింది. అంటే కోల్పోయింది ఎక్కడ అంటే గ్రామ ప్రాంతాలు. గ్రామ ప్రాంతాల్లో కోల్పోవడానికి ప్రధాన కారణము సెంటిమెంట్. అంటే గ్రామ ప్రాంతాల నుంచే తెలంగాణ అస్తిత్వం అనేటటువంటి వాదనకి బలం ఉంది. అదే హైదరాబాదు, గ్రేటర్ హైదరాబాద్ ఇటువంటి ప్రాంతాల్లో అయితే ఇది కాస్మోపాలిటన్ కల్చరు, సెటిలర్స్ ఉంటారు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళందరి మీద వాళ్ళకి తెలంగాణ సెంటిమెంట్ అనే దానికంటే కూడా మౌలిక వసతులు, అభివృద్ధి, తమకు సంబంధించినటువంటి జీవన ప్రమాణాలు ఇవే చూసుకుంటారు తప్ప ఎక్కువ సెంటిమెంట్ కంటే కూడా దీనికి మీద ఎక్కువ ఆధారపడతారు. అదే గ్రామీణ ప్రాంతాలు మాత్రం ప్రధానంగా తమకు కొంత ఇబ్బంది అయినా సరే తమ అస్తిత్వాన్ని నిలుపుకోవాలి, ఆత్మాభిమానాన్ని కాపాడుకోవాలి, మన రాష్ట్రం అనేటటువంటి భావన ఎక్కువగా గ్రామ ప్రాంతాల్లో ఉంటుంది. ఆ భావన ప్రజల్లో లేకుండా దెబ్బతినేలాగా వ్యూహాత్మకమైనటువంటి తప్పిదాలకు పాల్పడడం వల్లే కేసీఆర్ దెబ్బతిన్నాడు. అందువలన ఇప్పుడు గ్రామ ప్రాంతాల్లో పార్టీ బలపడడానికి ఎక్కడ కోల్పోయామో అక్కడే వెతుక్కోవాలి. ఎక్కడ మన వస్తువు పోయిందో అంటే రాజకీయ ప్రాతిపదిక పోయిందో అక్కడ బలపడాలి అనేటటువంటి ఒక సంకేతాన్ని, నినాదాన్ని ఇవ్వడం ద్వారా కేసీఆర్ పునరావలోకనంలో పడ్డారు అనేటటువంటి సంకేతాలు అంతనే. గత నుంచి ఒక డిమాండ్ ఉంది, మళ్ళీ బీఆర్ఎస్ని టీఆర్ఎస్గా పేరు మారుస్తారా అనేటటువంటి వాదన కూడా ఉంది. అయితే స్థానిక ఎన్నికలు ముగిసిన తర్వాత మళ్ళీ జిహెచ్ఎంసీ, పర్టికులర్లీ జిహెచ్ఎంసీ లాంటి చోట్ల చాలా క్రిటికల్ పరిస్థితి ఉంటుంది. అందువల్ల ఇటువంటి ఎన్నికలు ముగిసిన తర్వాత వాస్తవిక పరిస్థితుల్ని అంచనా వేసుకుని మళ్ళీ మనగోడు, మన ఘోష, మన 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 ప్రజలు, మన రాష్ట్రం అనేటటువంటి తప్పనేటువంటి అనివార్యత ఏర్పడితే కనుక ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర సమితి అంటే మొదట్లో తెలంగాణ రాష్ట్ర సమితిగా ఏదైతే రూపుదాల్చిందో ప్రస్తుతం బీఆర్ఎస్గానే ఉంది. కానీ ఒకటి రెండు ఎదురు దెబ్బలు తగిలిన తర్వాత వాస్తవిక అంచనాలు వేసుకున్న తర్వాత ఖచ్చితంగా మళ్ళీ టీఆర్ఎస్గా పేరు మార్చుకునేందుకు కూడా వెనుకాడేది లేదు అంటూ ఆ పార్టీలో ఉండేటటువంటి ఉన్నత స్థాయి వర్గాలు చెప్తున్నాయి. ఈ దిశలో ఇప్పటికే కేసీఆర్ పరిశీలన చేస్తున్నారు. కానీ పేరులోనే అంత ఉంటుందా అనేటటువంటి ఒక వాదన కూడా మరోవైపు నుంచి వినవస్తుంది. కానీ స్థానిక ఎన్నికలు ముగిసిన తర్వాత లభించినటువంటి ఫలితాలను బేరీజు వేసుకున్న తర్వాత ఖచ్చితంగా మరోసారి BRS అంటే భారత రాష్ట్ర సమితి తిరిగి తన పూర్వరూపమైనటువంటి అస్తిత్వవాదానికి ప్రతీక అయినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితిగా పేరు మార్చుకున్న ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదంటూ రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది ఓవరాల్గా కేసీఆర్ యొక్క సందేశం, అంటే 25 years silver Jubilee సందర్భంగా ఆయన ఇచ్చినటువంటి సందేశాన్ని నుంచే ఈ సంకేతాలు అంటే ఈ చిహ్నాలు అంటే సైన్స్ అందుకుంటున్నారు. ఈ సంకేతాలు ఆయన ఎక్కడ పోగొట్టుకున్నాం అక్కడే వెతుక్కోవాలనే సంకేతంలోనే ఈ వాదన కూడా ఉంది. అందువల్లనే ఆయన పునరాలోచనలో ఉన్నారు. ఆ పునరాలోచనకు ప్రాతిపదికగానే ఆ వేదిక నుంచి ఆ సంకేతం ఇచ్చారనే వాదన వినిపిస్తుంది.